ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు ప్రభు వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. మత్తయి సువార్త 8వ అధ్యాయము 2వ వచనము. ప్రియమైన దేవుని పిల్లారా, యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగం ముగించుకుని వచ్చిన తర్వాత ఒక కుష్ఠరోగి యేసు ప్రభు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వచ్చాడు. రాగానే ఈ కుష్ఠరోగి ప్రభు యొక్క పాదాల మీద పడి, ప్రభువా, నీకు ఇష్టమైతే నాకున్నటువంటి ఈ బలహీనత నుంచి నాకు విడుదల దయచేయము అని యేసయ్య పాదాలను పట్టుకున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు మనము కూడా ఈ కుష్ఠరోగి వలె దేవుని కొరకు ఎదురు చూడగలిగితే, దేవుని రాకడ కొరకు మనం ఎదురు చూడగలిగితే, మనకున్నటువంటి ప్రతి ఒక్క బలహీనతను యేసయ్య పాదాల దగ్గర కనిపెట్టి ప్రభు దగ్గర అప్పగించగలిగితే దేవుడు మనకున్నటువంటి సమస్త రోగముల నుంచి మనకు విడుదల ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా, నీ పాపములను నీవు ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి నిన్ను పవిత్రుడిగా చేయును అని. ఈ కుష్ఠరోగి కూడా తాను తెలుసుకున్నాడు, నేను ఒక బలహీనతతో బాధపడుతున్నాను, ఈ బలహీనత నుంచి ఈ లోకంలో ఎవరు కూడా నాకు విడుదల ఇవ్వలేరు, ఒక యేసయ్య తప్ప అని తెలుసుకున్నాడు. తెలుసుకుని యేసయ్య పాదాల దగ్గరికి వచ్చి ప్రార్థించాడు, వేడుకున్నాడు, దేవుడు స్వస్థపరిచాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీవు కూడా ఈరోజు ప్రభు పాదాలు పట్టుకోగలిగితే దేవుడు నిన్ను నన్ను స్వస్థపరచునుగాక. ఆమేన్.